అయితే coming to your personal career నార్మల్గా, ఎందుకంటే ఉమ్, అలాంటి ఇండస్ట్రీలో చాలా ఆ, అంటే వెరీ స్లో ఇండస్ట్రీ ఆ రోజున. ఆ రోజున మీ ఫ్యామిలీ మద్రాస్లో డెవలప్ అయ్యి, ఓ పక్కనేమో మీ ఎల్డర్ బ్రదర్ సాయి గారేమో ఓ పక్కన డబ్బింగ్ చెబుతూ మెల్లిగా ఆర్టిస్ట్ అయ్యి తను, తర్వాత రవి గారు కూడా డబ్బింగ్ల వైపు వెళ్ళి ఈ మధ్య ఇటీవల రోజుల్లో క్యారెక్టర్స్ చేస్తున్నారు.
No.
But మీరు అసలు ఎటు పక్కకి వెళ్దాం అనుకుని ఎటు పక్కకు వచ్చారండి? లేకపోతే గాలివాటంగా ఎటు వెళ్తే అటు వెళ్ళిపోయారా?
అలవాటు అని కాదు కానీ బేసిక్లీ ఏంటంటే బీయింగ్ అంటే కరెక్ట్, మంచి point.
అంటే గాలివాటం అంటే not my negative sense, ఎందుకంటే మీ తాలూకా ఫ్యామిలీ యాటిట్యూడ్ ఏంటంటే దేన్ని రిజెక్ట్ చేయరు.
No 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 correct, very nice point. చాలా మంచి పాయింట్ చెప్పి అడిగారు.
ఆ,
It's sensible question. ఎందుకంటే నాకు మీరు అన్నదానికి నేను I give you basically ఏమైందంటే ఇంట్లో నాన్నగారు యాక్టరు, సో అది తెలుసో తెలియకో డబ్బింగ్ డబ్బింగ్ అయితే ఒక ప్రక్రియ ఉన్నదే ఉన్నది.
ఆ, um, ఉమ్,
అమ్మగారి దగ్గర నుంచి అమ్మగారు చెప్పారు, నాన్నగారు చెప్పారు, దాని తర్వాత మీరు చెప్పినట్టు సాయి రవి ఇద్దరు డబ్బింగ్లోనే వెళ్ళారు. సో నాకేంటంటే డబ్బింగ్ లేకపోతే చైల్డ్ ఆర్టిస్ట్గా సాయి చేశాడు, నేను చేశాను ఈ చదువులు మాకొద్దు. రవి అయితే ఒక డజన్ సినిమాలు చేశాడు.
అవును అవును, మధురా నగర్లో అవన్నీ చేశాడు కదా
మధురా నగర్లో కూడా ఒక హీరో రేంజ్. నేను చెప్పింది ఇంకా చిన్నప్పుడు గంగా భవాని, ఎంగళాల ముడియం, మన ప్రకాష్ గారు ఉండేవారు పెద్ద ఆయన, ఆయన కొంచెం అవార్డ్ ఫిల్మ్, ఈ చిల్డ్రన్స్ ఫిల్మ్ ఫెస్టివల్స్ కానీ సినిమాలు చేసేవారు.
ఓకే, అవును అవును
అవన్నీ రవి మాక్సిమం చేశాడు. రాము, రవి వీళ్ళందరూ బ్యాచ్గా గంగా భవాని అని, ఎంగళాల ముడియం అని తమిళ, తెలుగు, అలాగే అది రామదండు అని మురళీమోహన్ గారు హీరోగా చేసినప్పుడు పిల్లలు, ఇలా చాలా చాలా చేశాడు.
అవును, రామదండ్, అవును
సప్తపదులు, గోరింటాకులు సినిమాలుగా వస్తాయి, అలా చాలా చేశాడు.
అవును
సాయి లాగే ఇప్పుడు అన్నయ్య చేసినట్టే చైల్డ్ ఆర్టిస్ట్ అప్పుడు దేవుడు చేసిన పెళ్ళిళ్ళు, స్నేహాలని చేశాడు కదా అలాగ.
అవును.
సో నాకేమైపోయింది, నేను ఈ చదువులు మాకు యాక్ట్ చేశాను. వెళ్ళాను, నాకు వెళ్ళినప్పటి నుంచి ఆ ఏజ్లో కూడా I use to watch the technical terms అండి. అక్కడ కెమెరా, వాళ్ళు చేసే లైటింగు, అప్పుడులో ఉండే ట్రాక్ ట్రయల్ మ్యాక్సిమం ఒక ట్వంటీ ఫీట్ క్రేన్ ఉండేది మ్యాక్సిమం.
మ్యాక్స్, అవును,
వేజల సత్యనారాయణ డైరెక్షన్లో మన రాజు గారు కెమెరా.
కెమెరా,
సో నా కాన్సన్ట్రేషన్ దాని మీద ఎక్కువ ఉండేది.
ఉమ్,
అలా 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 ఎప్పుడు నా కెమెరా డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వాలని ఒక చిన్న ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది.
Camera, ఉమ్, ఉమ్,
Camera basically camera department టెక్నికల్గా బాగుంది, టెక్నికల్గా ఉంటుంది, నాకు కొంచెం ఆ సైడ్ ఎక్కువ, ఇది ఎలాగ ఉన్నదే ఉన్న ఉంది కదా అని ఒక నమ్మకం కూడా అక్కడ మీరు అండర్లైన్ చేసుకోవాలి అది.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఆ బిలీఫ్ ఒకటి ఉంది, ఎలాగ డబ్బింగ్ చెప్పగలం, ఎలా యాక్ట్ చేయగలం, అది ఉన్నదే ఉంది, ఇది మనకు ప్యాషన్, ఇది నాకు దీని మీద ఎక్కువ వచ్చింది, కెమెరా డిపార్ట్మెంట్ మీద ఎక్కువ ఉండేది.
ఆ రెండు అలాగ ఉన్నాయి.
సో దాని మీద జంప్ అయ్యి ఇంకా అటు I started with Chota K Naidu.
ఓకే,
Chota K నాయుడుతో స్టార్ట్ చేశాను ఫస్ట్. నా ఒక అసిస్టెంట్గా అప్రెంటిస్గా జాయిన్ అయ్యాను మన చోటా కె నాయుడు గారి దగ్గర.
చోటా కె నాయుడు గారి దగ్గర.
విశ్వామిత్ర అని చెప్పి గురుగారు దాసనారాయణ గారు చేసిన టీవీ.
అవును, అక్కడ మన ఆళ్వార్ తిరునగర్ రెమి గార్డెన్స్ లో షూటింగ్ జరిగేది.
రమ్మీ గార్డెన్స్ లో మామిడి తోటలో షూటింగ్.
ఎస్.
అప్పుడు నేను కరెక్ట్ గా జాయిన్ అయింది ఇయర్ లో కొంచెం చెన్నైలో ఫెఫ్సీ గొడవ ఉండేది, లైట్ మెన్ స్ట్రైక్ జరిగింది. సో లైట్ మెన్స్ గొడవ పెట్టుకొని మేము రామని చెప్పారు వర్క్కి. అంటే మొత్తం not only this, everywhere మొత్తం ఒక టూ మంత్స్ జరిగింది ఆ స్ట్రైక్.
అవును Yes, total industry.
నా ఇండస్ట్రీ దాని మెయిన్ లైట్ మెన్స్ ఎక్కువ ఆ- అప్పట్లో లైట్ ఆఫీసర్స్ ఎక్కువ గొడవలు చేశారు. అప్పుడు ఏమైపోయిందంటే దాంతో చోట దగ్గర జాయిన్ అయిన టైంలో తారక్ ప్రభు, మన గురువు గారిదే తారక్ ప్రభు అవుట్డోర్ ఉండేది.
అవును.
దానికి మన బ- బ- బంగారు బాబు గారి దానికి ఇన్ఛార్జ్ ఉండేవారు.
ఇన్ఛార్జ్.
దానికి లైట్లు గీట్లు నేను ఫస్ట్ వెళ్ళినప్పుడు నాకు మన చోట ఉండే పాపం లేట్ ఇప్పుడు భూషణ్ అని నా కొలీగే, is no more. So తను తను తీసుకెళ్ళి నన్ను లైట్లన్నీ చూపించాడు అనమాట. నాకు అర్థం కాలే. ఒక యాభై లైట్లు ఉన్నాయి అక్కడ, అంటే పూజ చేశారు లైట్ అన్నిటికీ, ఎందుకంటే విశ్వామిత్ర స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పి గురుగారు కొత్త లైట్స్ అవి టూ కేవులు వన్ కేవులు మినీ బ్రూట్లు, అప్పుడంతా డిఫరెంట్ లైట్స్ ఉండేవి కదా.
అవును. అప్పుడు ఇంకా అప్పుడే ట్రాన్సిషన్ కొంచెం.
ఆ, అంతే, ఆర్క్ బ్రూట్ల నుంచి మనం మినీ బ్రూట్లకు వచ్చిన షిఫ్ట్ అవుతున్న టైం అది.
అవును అవును.
సో అవన్నీ చూసి ఇదే ఈ లైటు ఈ లైటు ఈ లైటు ఈ లైట్, నా ఫస్ట్ క్వశ్చన్ అసలు ఎందుకు ఇన్ని లైట్లు, ఒక లైట్ ఉంటే సరిపోతుంది కదా అన్నాను. అలా స్టార్ట్ అయింది. అంటే అంత జీరో నాలెడ్జ్ నుంచి నా అదృష్టం ఏంటంటే, అది అదృష్టం దురదృష్టం తెలియదు కానీ ఓవర్లోడ్ అయింది కానీ ఆ ఏజ్లో ఈ లైట్ మెన్స్ లేకపోవడం వల్ల the entire work what light mens does నేను భూషణ్ ఇద్దరే చేసాం.
అదేలే. ఓ
వాళ్ళు ఎనిమిది మంది తొమ్మిది మంది వచ్చి చేసే పనులు మేము ఇద్దరు చేసేవాళ్ళం. అంటే తారక్ ప్రభు గార్డెన్ అంటే కోడంబాకం డైరెక్టర్స్ కాలనీ వెళ్ళి ఆ లైట్లు బల్బులు సపరేట్గా ఉంటాయి ఆ బబుల్ పేపర్స్లో బాక్స్లో, అవి పెట్టుకోవడం, లైట్లు ఎక్కించుకోవడం, రిఫ్లెక్టర్స్ ఎక్కించుకోవడం జనరేటర్ బండి మీద.
అవును. ఉమ్.
అక్కడి నుంచి బయలుదేరి మీరు చెప్పినట్టు రమ్మీ గార్డెన్స్ లోకి వెళ్ళిపోతే అక్కడ తోటలో షూటింగ్, అక్కడే మేము మాక్సిమం త్రీ ఫోర్ మంత్స్ చేసినట్టు.
అవును, చాలా లాంగ్ టైం జరిగింది.
అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మార్నింగ్ ఫస్ట్ రిఫ్లెక్టర్ దింపాలి, అవసరమైన అవసరమైతే క్లౌడ్స్ ఉంటే మినీ బ్రూట్లు దింపుకోవాలి. ఇద్దరమే ఇద్దరమే చేసుకుంటే వీళ్ళందరూ వచ్చేవారు. అంటే మిగతా యూనిట్ అంతా ఒకటి చేరేది. అంత వచ్చిన వర్క్ అంతా అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత దాన్ని మొత్తం లైట్లని చల్లార్చి బల్బులు తీసి మళ్ళీ ప్యాక్లు చేసి, ఈ దీనివల్ల ఏమైపోయిందంటే inch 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 work అర్థమైపోతూ వచ్చింది.
అదే మరి రోజు అక్కడే పని చేస్తున్నారు కదా.
అంటే ఇప్పుడు కెమెరా అసిస్టెంట్కి వెళ్ళినప్పుడు కెమెరా అసిస్టెంట్ పని చేస్తాడు. లైక్ ఈ పనులు చేయడానికి మనుషులు ఉంటారు. మేము వెళ్ళేసరికి టూ మంత్స్ ఎవరు లేరు చేయడానికి. సో అక్కడ మీ ఇద్దరమే, నాకు సపోర్ట్ అతను సీనియర్.
మీ ఇద్దరే.
అక్కడి నుంచి అలా మొదలెట్టి, సో దానివల్ల ఏమైపోయిందంటే మీరు మీరు ఏమంటారు దాని దాని మీద ఒక కమాండ్ ఎక్కువ స్టార్ట్ అయిపోయింది నాకు అక్కడి నుంచి చూసుకోవడం వల్ల.
అవును, రా రాటు తేలిపోయారు అక్కడ.
ఎస్, ఇంకా అక్కడి నుంచి అలా అలా కెమెరా డిపార్ట్మెంట్లో ఉండి దాని తర్వాత మెల్లగా నేను I shifted to ఇంకో మధ్యలో పీసీసీ అందరికి వెళ్ళాను. ఒక అంటే అవన్నీ నాట్ పర్మనెంట్గా పెద్దగా చేయలేదు కానీ ఆయన దగ్గర కూడా కొన్ని రోజులు చేశాను.
ఉమ్. ఓకే.
వెళ్ళి రెండు మూడు రెండు సినిమాలు ఆయనతో, అంటే రెండు సినిమాలు వర్క్ చేసి దాని తర్వాత కరెక్ట్గా అదే టైంలో నాకు ఎందుకు ఎందుకు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చిందంటే because of Hyderabad. అప్పుడు చోట ఇక్కడ షిఫ్ట్ అయ్యి ఇక్కడ ఇక్కడ రావడం, అక్కడ ఇక్కడ రావడం, ఈ దీనివల్ల ఏంటంటే నాకు కొంచెం రెగ్యులర్ వర్క్ కోసం వాటి కోసం కొంచెం తెలిసిందే ఇక్కడ అక్కడ చేద్దాం అనుకున్నట్టు నేను మెల్లిగా పిఎస్ ప్రకాష్ గారి దగ్గర ఎవరు లేరు అని చెప్పి తెలిసి అక్కడికి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది.
పిఎస్ ప్రకాష్ గారు.
పిఎస్ ప్రకాష్ గారితో చేశాను చాలా ఒక I was there అంటే దా- అక్కడ మాత్రం మ్యాక్సిమం, ఎందుకంటే ఆయనలో డైరెక్టర్ ఉండేవాడు.
అవును.
ఆయన ఆల్రెడీ డైరెక్ట్ చేసిన వ్యక్తి.
చేశాడు.
సో అక్కడ మ్యాక్సిమం నేను ఇంకా టెక్నికాలిటీస్ ఎంత అన్నీ బాగా ఎంత చోట దగ్గర బేస్ మొత్తం పడిపోయింది నాకు. ఏ రేంజ్ కంటే ఒక ఎయిట్ మంత్స్ చోట దగ్గర ఇంకో కెమెరా హ్యాండిల్ చేయాలి అంటే వీళ్ళెవరు పక్కన మెయిన్ వాళ్ళు లేకపోతే వన్ అండ్ టూలో నాతో కూడా చేయించ చేయించి నేను కూడా చేశాను.
ఉమ్.
అంటే ఒక ఎయిట్ మంత్స్లోనే ఒక eight seven eight years experience gain చేశాను. ఆ, అంత ఫాస్ట్గా లక్కీగా నాకు కుదిరింది.
అదే వన్ టు టెన్ అన్ని చేయడం వల్ల మీరు
ఉమ్, కుదిరింది. కుదిరి అంత ఫాస్ట్గా చేయడం వల్ల ఏమైపోయిందంటే ఇమ్మీడియట్గా అక్కడ నుంచి వాంటెడ్ అసిస్టెంట్ లాగా తయారయ్యాను.
ఉమ్,
అప్పుడు పిఎస్ ప్రకాష్ గారు ఎవరు లేరంటే మన మన వాళ్ళు చెప్తే వెళ్ళి కలిసి పికప్, ఆయన ఇమ్మీడియట్గా మా రవి తీసుకెళ్ళి పాప చెప్పాడు. అలాగే అక్కడి నుంచి ఆయనతో ట్రావెల్ చేశాను. అప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ మ్యాక్సిమం సినిమాలు చేసాం. దాని తర్వాత భాష స్టార్ట్ అయ్యే ముందు నేను ఇంకా అక్కడి నుంచి మెల్లిగా అంటే ఎక్కువ నా క్లాష్లు వచ్చేవి. క్లా ఎవరైనా కుదరకపోతే కెమెరామెన్స్కి క్లాష్లు పిలిచేవారు నన్ను.
ఉమ్,
అలాగే ఎక్కువ క్లాష్లు వస్తుండింది. మీ టు బీ ఫ్రాంక్ అయితే కొంచెం డబ్బులు ఎక్కువ కదా కెమెరామ్యాన్కి వెళ్తే. దాని గురించి ఏంటంటే మెల్లిగా ఇదేదో బాగానే ఉంది, పది రోజుల వరకు వచ్చిన వన్ మంత్ డబ్బులు వస్తేస్తున్నాయని చెప్పి అటు షిఫ్ట్ అయ్యాను.
ఉమ్,
క్లాసులు చేసుకుంటూ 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 అలా వెళ్తూ ఉండింది బండి. ఒకసారి డల్ అయిపోయేది, ఒకసారి బాగానే ఉండేది. ఈ టైంలో కొంచెం ఫినాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి అప్పుడన్నా వెల్డింగ్ కాదురా డేట్లు కూడా చూసుకున్నవి అనే డేట్లు చూసుకుంటూ అలా ఒక వన్ టూ ఇయర్స్ అలా ఫ్లోలో ఫ్లో దీంట్లో ఎందుకో ఒక రోజున ఒక ఫాస్ట్ డిసిషన్, ఒక ఏదో ఈ క్లాష్కి వెళ్ళినప్పుడు ఏమవుతాయంటే బాగుంది మనకి సీన్ చదువు మనకి సీన్ చదివి వినిపిస్తారు, వింటాము. మన ఇమ్మీడియట్గా మనకు కూడా ఒకటి ఉంటుంది, ఇక్కడ ఇక్కడ కట్ చేసి ఇక్కడ కట్ చేసి ఇక్కడికి వెళ్తే బాగుంటుంది, నెక్స్ట్ టాప్ యాంగిల్ లేకపోతే లో యాంగిల్ అనుకుంటాం. అక్కడ అవి చెప్పకపోయేసరికి కదా ఎవరైనా సరే అక్కడ ఉండే వాళ్ళు దర్శకులు చెప్పకపోయేసరికి ఏంటంటే చిన్న ఇరిటే, అదేంటిది రాంగ్ కటింగ్ కదా, రాంగ్ యాంగిల్ కదా అనే ఫీలింగ్ ఉండేది.
ఉమ్, ఉమ్.
బట్ ఏం మాట్లాడడానికి లేదు, మీకు తెలుసు.
అవును.
అప్పుడంతా మాట్లాడకూడదు.
అవును.
ఇప్పుడైనా కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడుకు చెప్పొచ్చు, మాట్లాడిస్తారు, తీసుకుంటారు కూడా.
ఇప్పుడు మాట్లాడగలుగుతారు,
అప్పుడు అంత సినిమా లేదు.
అవును.
సో చెప్పింది వినాల్సిందే, మన పని మనం చేసుకోవాలి.
అంతే, గురుకులంలో పనిచేసినట్టు పని చేయాల్సిందే.
అందుకు కొన్ని నచ్చక గిచ్చక ఎందుకు లేని అది కూడా మానేశా.
ఉమ్,
అలా షిఫ్ట్ అవ్వడం అనమాట.
ఓకే.
అది కూడా మానేసి ఏంటి, ఎందుకంటే నచ్చక.
నచ్చక.